రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఒకటో తేదీ శుక్రవారం రోజున V.Kota మార్కెట్ నందు దిగుబడి పెరగడంతో తగ్గిన కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర అరవై ఐదు రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర ఎనభై ఐదు రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. దోసకాయలు బస్తా మూడు వందల యాభై రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. కోసు బస్తా ఆరు వందల రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా ఐదు వందల యాభై రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పద్దెనిమిది రూపాయలు, గరిష్ట ధర ముప్పై రెండు రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర ముప్పై రెండు రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర యాభై మూడు రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ಇನ್ನೂರು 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 యాభై ఇరవై మున్నూరు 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 మున్నూట యాభై ఇరవై యాభై ఇరవై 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 ఐదు యాభై ఇరవై ఐదు ముప్పై ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఇరవై ఐదు ముప్పై ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఇరవై இன்னும் యాభై ఇరవై యాభై ఇరవై యాభై మున్నూరు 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 ఇరవై మున్నూట ఇరవై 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 ఐదు ఇరవై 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 ఇరవై.
నూట యాభై రూపాయలు, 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 నూట యాభై నూట ఇరవై రూపాయలు, నూట యాభై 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 రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, రూపాయలు, ఇరవై రూపాయలు, ఏడు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ఏడు ముప్పై రూపాయలు, ఏడు ముప్పై రూపాయలు, ఏడు ముప్పై రూపాయలు, ఏడు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఏడు యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఏడు యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, బీచ్ మున్నూరు రూపాయలు, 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 ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, మున్నూరు రూపాయలు, ఎనిమిది పది రూపాయలు, ఎనిమిది పది రూపాయలు, ఎనిమిది పది రూపాయలు, ఎనిమిది పది రూపాయలు, ఎనిమిది ఇరవై రూపాయలు, ఎనిమిది మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, ఎనిమిది ఇరవై రూపాయలు, ఎనిమిది యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, ఎనిమిది యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, ఎనిమిది యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, మున్నూరు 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 రూపాయలు హెచ్ఎంఆర్.